పెట్టి అంతే, నువ్వు సాయంత్రానికి గలాట్లు అయిపోతాయి.
కొంచెం.
పూజలు జరుగుతూ ఉన్నాయి. దీనిలో భాగంగా
స్వామి.
ఓం నమః శివాయ. శ్రీ కామాక్షంబికా సమేత మొగిలీశ్వర స్వామి దేవస్థానం మహాశివరాత్రి వార్షిక బ్రహ్మోత్సవాల్లో భాగంగా నేడు మహాశివరాత్రి పురస్కరించుకొని స్వామివారికి ఉదయాత్పూర్వం 3 గంటలకంతా సుప్రభాత సేవ, విశేష స్నపనము, తర్వాత సర్వదర్శనం ప్రారంభమైంది. రాత్రి 12 గంటలకు లింగోద్భవ కాలం నందు స్వయంభూ మొగిలీశ్వర స్వామి వారికి విశేష అభిషేకం జరుగుతుంది. తర్వాత వృషభ వాహనం జరుగుతుంది. తర్వాత 18వ తేదీ సాయంత్రము స్వామివారికి దివ్య కళ్యాణ మహోత్సవం నిర్వహిస్తాము. 19వ తారీఖు సాయంత్రం స్వామివారిని బ్రహ్మరథోత్సవంలో వేంచేసి తిరుమాడ వీధుల్లో ఉత్సవం చేస్తాము. 20వ తారీఖు స్వామివారికి పుష్పపల్లకి సేవ, 21తో అవభృతం రోజు త్రిశూల స్నానంతో ఈ యొక్క బ్రహ్మోత్సవాలు ముగుస్తుంది. 22వ తేదీ స్వామివారి పుష్కరిణిలో స్వామివారికి తెప్పోత్సవం నిర్వహించి ఈ యొక్క వార్షిక బ్రహ్మోత్సవాన్ని సమాప్తి చేస్తాము. కావున భక్తాదులందరూ కూడా ఈ యొక్క స్వయంభూ కామాక్షంబా సమేత మొగిలీశ్వర స్వామి వారి దేవస్థానానికి విచ్చేసి స్వామివారి అనుగ్రహం పొంది స్వామివారి యొక్క కృపా కటాక్షాలు పొందాలని కోరుతున్నాము. ఈ యొక్క మహాశివరాత్రి ఏర్పాట్లు మా యొక్క దేవాలయం చైర్మన్ గారు, ఈవో గారు, ఇతరత్ర పోలీస్ సిబ్బంది వారు, రెవెన్యూ వారు అందరూ కూడా సమష్టి కృషితో భక్తాదులు కూడా ఎటువంటి అసౌకర్యం కలగకుండా, భక్తాదులందరూ కూడా ఎటువంటి అసౌకర్యం కలిగించకుండా స్వామివారి దర్శనానికి వదులుతూ స్వామివారి దర్శనం కల్పిస్తూ ఉన్నారు. ముఖ్యంగా మా యొక్క దేవాలయం చైర్మన్ గారికి, ఈవో గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ ఓం నమః శివాయ.